నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అప్పుల బాధలు తీరిపోవటం కోసం మీరు చాలా పూర్వమే, అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పారు ఏ స్విచ్ బోర్డ్ని యూజ్ చేసుకోవచ్చు. అది యూజ్ చేసుకుని చాలామంది అప్పులు తీర్చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే బిర్యానీ ఆకు రెమెడీ చేసి కూడా అప్పులు తీరని వాళ్ళు ఎంతోమంది. బిర్యానీ ఆకు రెమెడీ ఎపిసోడ్ కింద కూడా కమెంట్స్ చాలామంది పెట్టడం జరిగింది. అయితే ఒక్కసారి మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి ఒకసారి మళ్ళీ గుర్తు చేసే క్రమంలో అప్పులు తీరటానికి ఏ స్విచ్ వర్డ్ని వాడుకోవాలక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. అందుకంటే ముందు అసలు అప్పు తీర్చే ముందు మనం ఎలాంటి జీవన విధానం ఉండాలి అనేది కూడా మనం చూసుకోవాలి. మనం ఎప్పుడు కూడా మీ నేను కూడా చేసిన పని ఖర్చు పెట్టేసిన తర్వాత దాయడం అనేది, దాయాలి అనేది తెలుసు, ఖర్చు పెట్టిన తర్వాత దాయాలి అని అనుకునేదాన్ని. ఒక్కొక్క నెల అసలు ఖర్చు అయిన తర్వాత మిగిలేది కాదు కాదు తర్వాత నాకు అర్థమైంది ఏంటి ఏంటంటే ఫస్ట్ దాయాలి, తర్వాతనే ఖర్చు పెట్టాలి.
అసలు దాయడం అంటే ఏంటి?
నీకు జీతం వచ్చింది ప్రతి నెల, ప్రతి నెల జీతం వచ్చినప్పుడు నీకు ఫర్ సపోజ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది అనుకుందాం. నేనేమంటానంటే ఫార్టీ వస్తుంది అనుకోమంట, పదివేలు మర్చిపోవాలి.
ఓ పదివేలు మర్చిపోవాలి. దాన్ని ఏం చేయమంటారు? ఆ పదివేలు
ఆ పదివేలు మీ ఇష్టం, ఫిక్స్డ్ వేసుకుంటారా లేకపోతే మంత్లీ మంత్లీ కట్టే ఉంటాయి బ్యాంక్స్లో, బంగారం కూడా కొనుక్కోవచ్చు.
బంగారానికి కొట్టు కట్టుకోవడం,
అయితే మన దగ్గర ఉన్న ఇండియన్స్కి మనకున్న అదేంటంటే బంగారం మళ్ళీ మనము అమ్మం, ఏదైనా చేయించుకుంటాం, వస్తువుగా మన మన దగ్గరే ఉండాలి లక్ష్మీదేవి స్వరూపంగా అని అనుకుంటాం. ఎప్పుడైనా క్యాష్ అవసరం వచ్చినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది,
బట్ అది లోన్కి ఉపయోగపడుతుంది కదా, లోన్ పెట్టుకోవచ్చు.
ఉపయోగపడుతుంది, పెట్టుకోవచ్చు.
ఏదైనా గవర్నమెంట్ బ్యాంకులో పెడితే తక్కువ వడ్డీ అయినప్పటికీ
అవునవును, నేను చెప్తాను గోల్డ్ కూడా ఎంత ఈజీగా కొనుక్కోవచ్చు అనేది కూడా నేను చెప్తూ చెప్తాను, నేను అమలు చేసింది చెప్తాను.
తప్పకుండా చెప్పాలి. షూర్.
అయితే అలా దాచి దాయండి ఫస్ట్, దాచిన తర్వాతనే ఖర్చు పెట్టుకోవాలి కంపల్సరీ అని చెప్తాను. ఎంత వచ్చినా అంత ఖర్చు అవుతూనే ఉంటుంది మనకి. ఇంకోటి ఏంటి అని అంటే అపాత్ర దానం చేయకుండా ఉండడం. అంటే ఎవరికైనా డబ్బులు ఇస్తున్నాము అని అంటే అతనికి తీసుకునే వాళ్ళకి అది యోగ్యత ఉందా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి ఒకటి. రెండు ఏంటంటే ఉంది కదా అని ఊరికే ఇచ్చేసేయకూడదు, ఏ వాళ్ళు నిజం వాళ్ళు రిటర్న్ చేస్తారా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి తప్పకుండా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇవి ఫాలో అవుతే ఇక ముందు మనం అప్పులు చేయకుండా ఉంటాం. ఏదో గాల్లో దీపం పెట్టేసి నువ్వే కాపాడు భగవంతుడా అంటే ఎంతవరకు అని చూస్తాడు దేవుడైనా కూడా, అవునా కదా?
ఎగ్జాక్ట్లీ.
సెక్యూర్ సెక్యూరిటీ పెట్టుకొని ఇది ఈ అఖండ దీపం ఉండేటట్టు చూడంటే అది వేరు విషయం, ఈ తొమ్మిది రోజులు వెలిగి వెలగని అమ్మ అంటే అది వేరు విషయం.
అవును,
అంతేగాని అసలు నువ్వు గాలి వస్తున్నట్టు పెట్టే ఆ దేవుడు చూసుకుంటాడులే అనడం అనేది పొరపాటు చాలా అది.
అజ్ఞానం అది.
కాబట్టి ఇంకోటి ఏంటంటే భగవంతుడికి కానీ గోమాతకి కానీ ఏదైనా ప్రతి నెల గ్రాసం ఇవ్వడం. అయితే భగవంతుడికి ప్రతి నెల నువ్వు సంపాదించిన దాంట్లో ఒక వంద రూపాయలు వేస్తున్నావా, రెండు వందలు వేస్తున్నావా, భగవంతు కార్యక్రమాలకి యూజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే ప్రత్యేకించి ఇంట్లో ఏదైనా వ్రతాలు పెట్టుకోవడం అట్లాంటివి చేయొచ్చా?
వ్రతం అది పెట్టుకుంటే మరీ మంచిది. అయితే దేవుడి గూట్లో దేవుడి గుడిలు ఉన్నాయి కొన్ని, అంటే మీకు ఎక్కడ కూడా నూనె పెట్టుకోవడానికి కూడా, నూనె కొనడానికి కూడా జీర్ణోద్ధారణ స్థితిలో ఉంటాయి. అలాంటి గుళ్ళల్లో కూడా మీరు దీపం వెలిగేటట్టుగా చేయడం, లేదా ప్రతి నెల మీకు ఎంత అవుతుంది అందరిది కలిపి ఒక బియ్యం బస్తా ఇచ్చే ఓపిక ఉందనుకోండి, బియ్యం బస్తా ఇస్తే అన్నం నైవేద్యం అవుతుంది భగవంతుడికి.
రైట్,
అట్లాంటివి కూడా చేయొచ్చు. అంటే భగవంతుని కార్యక్రమాలకి ఎంతో కొంచెం అనేది ఖర్చు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్.
ఇప్పుడు దాన ధర్మాలు అంటావా, వారానికి ఒకసారి నాలుగు చపాతీలు చేసి ఇచ్చినా మంచిది మనం. ఇలాంటివి చేస్తూ ఉండండి. లక్ష్మీదేవిని చాలా జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా వచ్చేసినప్పుడు మనకేం తెలియదు ఆవిడ గురించి, కానీ వచ్చినప్పుడు పట్టుకునేవాడు చాలా ఇంపార్టెంట్. ఆ కాళ్ళు పట్టుకొని ఆవిడని ఉండమ్మా స్థిరంగా అని చెప్పి కోరుకునేవాడు చాలా ఉత్తముడు అని నా భావన.
ఎస్పి శైలజ గారు ఒక ఇంటర్వ్యూలో అన్నారు, మనసుకు చాలా హత్తుకుంది, బాగా నాటుకుపోయింది, నాటుకుపోయినటువంటి వర్డ్, డబ్బు ఇవాళ వస్తుంది రేపు పోతుంది అని అనుకుంటారు, కాదు ఇవాళ పోయిందంటే రేపు రాదు అని అన్నారు. నిజమే కదా, అవసరానికి ఎలా వస్తుంది డబ్బు, అందుకని ఇవాళ వస్తుంది డబ్బు రేపు పోతుంది, ఇట్లాంటి చాలా అంటే చాలా తక్కువ చేసి మాట్లాడటం కరెక్ట్ కాదు అనటం.
అవును అవునవును, అస్సలు పొరపాటు అట్లా ఉండకూడదు. అలా ఆ డబ్బుకు నేను విలువివ్వనండి అంటే అదేం మాట, అది పొరపాటు.
విలువిచ్చే రోజు వస్తుంది.
<laughs> విలువ ఇవ్వాలి, డబ్బుకు విలువ ఇవ్వాలి. అది సక్రమంగా ఖర్చు అయ్యేటట్టు చూసే బాధ్యత నీ మీద ఉంది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్. బ్యూటిఫుల్.
అయితే మీరు డబ్బు బాగా నిలవ ఉండాలి అంటే పులుపుకి సంబంధించింది కూడా మీ ఇంట్లో ఏదైనా ఉండాలి. నిమ్మ ఉప్పు తెచ్చుకుని, నిమ్మ ఉప్పు గురించి కూడా నేను చెప్తాను, చాలా బాగా పనిచేస్తుంది నిమ్మ ఉప్పు.
వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, తప్పేం లేదు, ఈజీగా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఒక స్విచ్ వర్డ్ చెప్పుకుందాం.
తప్పకుండా ఒకసారి మాకు రాసి చూపిస్తారా?
స్విచ్ వర్డా రాసి చూపిస్తాను.
మీ రైటింగ్ చాలా బాగుంటుంది, అలా నేర్చుకుంటాం మేము.
<laughs>
<laughs> Close please.
Lemon drop cancel elate magic somehow. మీరు ఈ స్విచ్ వర్డ్లో లెమన్ ఒకటి నేను చిన్న వర్డ్స్ యూస్ చేశాను, అంటే కేస్ లోవర్ కేస్ యూస్ చేశాను. స్మాల్ లెటర్స్ అంటాం మనము.
స్మాల్ లెటర్స్,
ఆ స్మాల్ లెటర్స్ లోవర్ కేస్ ఎందుకు యూస్ చేశాను అనేది చెప్తాను నేను.
మిగతా అన్ని క్యాప్స్లో ఉన్నాయా?
మిగతా అన్నీ కూడా క్యాప్స్లో ఉన్నాయి చూడండి.
రైట్, ఓ ఓకే, ఇదే lemon drop cancel elate magic somehow. దా చెప్పండి అక్క, లెమన్ ఎందుకు లోవర్ కేసులో ఉంది? స్మాల్ లెటర్స్.
కొన్ని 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 స్విచ్ వర్డ్స్లో కొన్ని మనము స్మాల్ కేస్లో రాసుకోవాలన్నమాట. చదివేటప్పుడు ఏం ప్రాబ్లం లేదు, lemon drop cancel elate magic somehow అని చదివేసుకోవచ్చు. రాసి తల కింద కూడా పెట్టుకోవచ్చు. పిల్లో టెక్నిక్ యూజ్ చేయండి అని చెప్పాను చూసారా, ఇలా తల కింద పెట్టుకున్నప్పుడు లెమన్ మాత్రం లోవర్ కేసులో రాసుకోవాలన్నమాట. అంటే ఏది కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే యూజ్ చేసుకోవాలి. లెమన్ నీళ్ళల్లో వేసుకొని తాగడం వేరు, డైరెక్ట్గా నాలుక పెట్టుకోవడం వేరు.
అవును, <laughs> తట్టుకోలేను దాన్ని.
అదే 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 దాని అర్థం అదే అనమాట.
రైట్, అదేనా దాని అర్థం కూడా?
ఇక్కడ మనం వాటర్లో చక్కగా కలుపుకొని తాగుతున్నాం.
<laughs> ఓ, ఇంత ఉంటుందా రాసేదానికి కూడా?
రాసేది ఉంటుంది, చాలా డిఫరెన్స్ ఉంటుంది, చాలా ఉంటుంది.
రైట్
ఎందుకంటే లోవర్ కేసులో మనకి ఎంతవరకు కావాలో అంతవరకే అనమాట. మ్యాజిక్ కార్పెట్ అని చెప్పి ఇల్లు గురించి చెప్పాను చూడు, అది రాసుకోవాలి అంటే నేను ప్రత్యేకంగా చెప్తా. ఒక హోమ్ అని ఉంటుంది, ఆ హోమ్ చిన్నగా రాయండి అని. ఎందుకంటే అనవసరంగా ఖర్చులు పెట్టేసుకొని తడిసి మోపడంత చేసుకొని ఇది బాగుంది కదా, ఇది ఇంకా బాగుంది కదా అని అనుకొని పెట్టేస్తూ ఉంటాం.
రైట్, కరెక్ట్ కాదు కదా.
అలా కూడా చేయకూడదు కదా. మనకెంత బడ్జెట్ ఉందో దాని లోపలంగా అవ్వాలి. అప్పుడు ఆ మిగతా డబ్బులు మనం గృహప్రవేశానికో దేనికో హాయిగా ఖర్చు పెట్టుకోవచ్చు మనస్ఫూర్తిగా.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
అది <laughs>
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ స్విచ్ వర్డ్. దీన్ని ఎన్నిసార్లు చదవమంటారు, ఎలా చదవమంటారు, ఎప్పుడు మొదలు పెట్టమంటారు?
ఎప్పుడైనా కానీ count twenty eight times morning, మధ్యాహ్నము, రాత్రి. కొంచెం ఎక్కువ సార్లు చదివినా కూడా చాలా మంచిది. ఏదో ఒక రకంగా అప్పు మాత్రం తీరుతుంది ఖచ్చితంగా.
ఏ రోజు మొదలు పెట్టమంటారు?
అప్పు తీరాలి అంటే మంగళవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిది.
మంగళవారం మారు కోరుతుంది అని అంటారు, పర్వాలేదా మరి?
<laughs> పర్వాలేదు, తీరుతూ ఉంటుంది అప్పు.
రైట్.
<laughs>
సో నాన్ వెజ్ తింటున్నాము, స్విచ్ వర్డ్స్ చదవచ్చా అనే క్వశ్చన్ రేజ్ అవుతోంది నాన్ వెజిటేరియన్స్ నుంచి.
దానికి దీనికి ఏం సంబంధం లేదు, కాకపోతే రిటర్న్ వచ్చేస్తుంది.
చదువుకోవచ్చా? అది ఇంకా మీ మనసుకే వదిలేయాలి. <laughs> అద్భుతం అక్క, అప్పులు తీరే విధంగా ఏం చేయొచ్చు స్విచ్ వర్డ్స్ రూపంలో, స్విచ్ వర్డ్ హెల్ప్ని తీసి అమ్మా స్విచ్ వర్డ్ హెల్ప్ని తీసుకుని ఎలా ఆ కష్టం నుంచి బయటపడచ్చు అనేది చాలా వివరంగా మాకు తెలియజేసినందుకు చాలా చాలా thanks అక్క.
<laughs>
నమస్తే.
నమస్తే.